ఈ ప్రపంచ వేదికపై మిమ్మల్ని నిలిపే శక్తి మీలోనే ఉంది. కానీ దురదృష్టవశాత్తు మీరు ఆ శక్తిని నమ్మడం మర్చిపోయారు. ఇది మీకు తెలుసా? ప్రతిరోజు మన సొంత సామర్థ్యాన్ని మనమే అనుమానిస్తూ ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా అవకాశం ఇస్తే బాగుండు అని వేచి చూస్తూ కాలాన్ని వృధా చేస్తూ ఉంటాం. కానీ నిజమేమిటంటే ఈ ప్రపంచం ఎవరికీ ఊరికినే సహాయం చేయదు. మనకు మనమే సహాయం చేసుకోవాలి. అలాగే ఈ ప్రపంచం ఎవరికీ ఉచితంగా అవకాశాలు కూడా ఇవ్వదు. మన అవకాశాల్ని మనమే సృష్టించుకోవాలి లేదా చేజిక్కించుకోవాలి. మీరు మీలోని బలహీన అనుమానాల హద్దులను దాటి ఒక్కడుగు, ఒకే ఒక్కడుగు ఆత్మవిశ్వాసంతో ముందుకు వేయండి. ఆ క్షణం మీ భయం మీ శక్తిగా మారిన క్షణమై మీ జీవితం లక్ష్యం వైపు సాగిపోతుంది. నిరుత్సాహాన్ని వీడి ఆత్మవిశ్వాసంతో ఈరోజే, ఈ క్షణమే మీ లక్ష్యం వైపు వెయ్యండి మీ తొలి అడుగు. ఒకరోజు ఈ తొలి అడుగే మీ జీవితాన్ని మార్చిన మధుర జ్ఞాపకమై ప్రేరణగా నిలుస్తుంది ఇంకొకరికి. ఇది సత్యం, ఇదే సత్యం. ఇంకెందుకు ఆలస్యం? మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీ తొలి అడుగును వెయ్యండి ఈరోజే.